అందరికీ నమస్కారం. గద్దర్ ఈ పేరు తెలియని వారు ఎవరున్నారు? ప్రపంచవ్యాప్తంగా కూడా గద్దర్ అభిమానులు చాలామంది ఉన్నారు. గద్దర్ స్ఫూర్తి ప్రపంచ నలుమూలలు కూడా వ్యాపించింది. అయితే గద్దర్కు సంబంధించి సినిమా వాళ్ళకు గద్దర్ అవార్డుల పేరుతోని అవార్డులు ఇస్తూ ఉన్నారు telangana ప్రభుత్వం. ఒకసారి ఈ వార్తను చూద్దాం. గద్దర్కు తీవ్ర అవమానం, ఆయన ఫోటో లేకుండానే మేమంటో ఆహ్వాన పత్రికల్లోనూ కనిపించని ఫోటో. ఆంధ్ర సినీ పెద్దల లాబీయింగ్కు తలొగ్గిన C M Revanth Reddy. B Narasimha Rao committee సూచనలను పక్కన పెట్టి అవార్డు పేరులో పేరులోనూ మార్పు, నెటిజన్లు ప్రజల నుంచి విమర్శలు. ఇది వార్త. దీనికి సంబంధించి మనం ఒక విశ్లేషణ అంటే చూసినట్లయితే అసలు గద్దరు ఎవరు, గద్దరు గద్దర్కు సినిమాలకు ఏం ఏం సంబంధం ఉన్నది? ఇప్పుడు వస్తున్నటువంటి సినిమాలు ఎట్లాంటి సినిమాలు తీస్తూ ఉన్నారు? అవార్డులనే అవాయిడ్ చేసినటువంటి గద్దర్ను ఈరోజు సినిమాలకు గద్దర్ అవార్డుల పేరు పెట్టి సినిమా ఇండస్ట్రీలో ఇవ్వడం అనేది అది ఇక్కడ చెప్తున్నట్టుగా ఒక గద్దర్కు తీవ్ర అవమానం కాదు, అది telangana సమాజానికే అవమానం, ఉద్యమాలకు అవమానం, ఉద్యమకారులకు అవమానం. గద్దర్ అవార్డులకు వ్యతిరేకం. గద్దర్ అంటే ఒక ఉప్పెన, గద్దర్ అంటే ఒక విప్లవ జ్వాల, గద్దర్ అంటే ప్రజా గర్జన, గద్దర్ అంటే ఒక ప్రజాస్వామ్య ఉద్యమ నాయకుడు. అట్లాంటి గద్దర్ను ఈరోజు congress ప్రభుత్వం అవార్డు పేరుతో సినిమా ఇండస్ట్రీలో సినిమా వాళ్ళకి అవార్డులు ఇచ్చి గద్దర్ను అవమానించే విధంగా ఒక ప్రయత్నాలు చేసిండ్రు. ఈరోజు గద్దర్కు ఫోటో పెట్టలేని చెప్పేసి ఒక వార్త రాశారు, కానీ ఫోటో కాదు, గద్దర్కే అవమానం, అది telangana సమాజానికి అవమానం. ఈరోజు సినిమా ఇండస్ట్రీలో ఎవరిది నడుస్తున్నది పెత్తనం? telangana రాష్ట్రం ఏర్పడేప్పటికి కూడా సినీ రంగంలో మొత్తం కూడా మళ్ళీ సీమాంధ్ర సినిమా వాళ్ళే వాళ్ళ వాళ్ళ కబంధ హస్తాలోనే ఉన్నది ఈరోజు సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా. ఎట్లాంటి సినిమాలు తీస్తున్నారు ఈరోజు? ప్రజలకైనా ఉపయోగపడుతున్న సినిమాలు. పుష్ప టూ సినిమా చూసినాం కదా, ఈ సినిమాలో ఏముందండి? పుష్ప టూ సినిమాలో ఏమున్నది? స్మగ్లింగ్ సినిమా అది. ఆ సినిమాకు అవార్డు గద్దర్ గద్దర్ పేరుతో ఆ సినిమాకు అవార్డు ఇస్తున్నారు. అంటే ఇట్లాంటి సినిమాలు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తాయి? సమాజం చెడిపో చెడిపోదా? యువత పెడదారిన పడుతుందని అంటే దానికి సినిమాలు ప్రభావం లేదంటారా?
ఈరోజు డ్రగ్స్, గంజాయి, మద్యం మొత్తం ఎక్కడ చూసినా కూడా ఏరులై పారుతున్నది. యువత మొత్తం కూడా ఒక బానిసత్వంలోకి, ఒక మత్తు బానిసత్వంలోకి నెట్టుబడే పరిస్థితి ఏర్పడ్డది. మరి దీనికి ఎవరు బాధ్యత వహించాలి? ఒక మంచి సినిమా తీసుకురావాలి కదా. గద్దర్కు అట్లాంటి అవార్డులు ఇచ్చి అవమానించడం ఏంటి గద్దర్ను? ఇది ప్రజాస్వామికవాదులు కానీ ఉద్యమకారులు కానీ అందరూ కూడా దీన్ని అవాయిడ్ చేస్తూ ఉన్నారు. మీరు అవార్డులు ఇచ్చి గద్దర్కు నిజమైన నివాళి ఇదే అని అనుకుంటున్నారేమో కానీ అది కాదు. telangana లో అసమానతలు లేకుండా చేయాలి. గద్దర్ కోరుకున్న అదే కదా, ఒక సామాజిక telangana కోరుకున్నాడు, ఒక ప్రజాస్వామ్య telangana కావాలనుకున్నాడు గద్దర్. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, ఒక రాజ్యాంగాన్ని పట్టుకొని, ఆ రాజ్యాంగం పట్టుకొని చేత పట్టుకొని జిల్లాలో తిరిగినటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాంటి గద్దర్ను ఒక ఉద్యమ స్ఫూర్తి మొత్తం కూడా పక్కకు పెట్టేసి ఈరోజు సినిమాలకు గద్దర్ పేరు, అవార్డు పేరు పెట్టడం అంటే అంటే ఆయన ఉద్యమాన్ని, ఆయన చేసినటువంటి త్యాగాన్ని మొత్తం కూడా దీన్ని మొత్తం కూడా కనుమరుగు చేయడం తప్పించి ఇంకొకటి లేదు. అది మనం కూడా ఆలోచించాలి. దీన్ని కూడా telangana ఉద్యమకారులు కానీ ప్రజలు కానీ ప్రజాస్వామ్య ప్రతి ఒక్కరు కూడా దీన్ని గద్దరు అవార్డులు ఇవ్వడానికి కూడా వ్యతిరేకిస్తూ, తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంకొక విషయం చూస్తే ఇక్కడ గద్దర్ను అవమానించడమే అని చెప్పేసి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఇది ఈ ప్రకటన కూడా నమస్తే telangana పత్రికల్లో వచ్చింది. ఇక మీరు ఆలోచించండి. ఇప్పుడు గద్దర్ సినీ అవార్డుల ఆహ్వాన పత్రికలో గద్దర్ ఫోటో లేకపోవడం బాధాకరమని, ఈ చర్య ప్రజాగాయకుడు గద్దర్ను అవమానించడమని telangana జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత విమర్శించారు. ప్రభుత్వ తీరును తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఆమె శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ప్రతి సందర్భంలోనూ గద్దర్ పేరును జపం చేసే congress సర్కార్ ఆయన పేరు మీద ఇస్తున్న సినీ అవార్డుల ఆహ్వాన పత్రికలో గద్దర్ ఫోటో పెట్టకపోవడం బాధాకరమని ఆమె తెలిపింది. కనీసం అవార్డుల పంపిణీ కార్యక్రమంలో గద్దర్ చిత్రపటాన్ని పెట్టాలి. గద్దర్ చిత్రపటాన్ని పెట్టడం ఒక పక్క పెడితే, కల్వకుంట్ల కవిత గారు మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు గద్దర్ గారిని ఎన్ని గంటలు వేడి చేయించారు? అక్కడ క్యాంప్ ఆఫీస్ ముంగట, సీఎం క్యాంప్ ఆఫీస్ ముంగట kcr కలవనిచ్చిండ్రా? అది కూడా మీరు కూడా ఆలోచించాలి కదా. ఏం ఆలోచించకుండా మీరు స్టేట్మెంట్ ఎట్లా ఇస్తారండి? ఆంధ్ర సినీ ప్రముఖుల అయిష్టత. గద్దర్ పేరిట అవార్డులు స్వీకరించడానికి ఇష్టపడని ఆంధ్ర సినీ ప్రముఖులు చాలా కాలం అవార్డుల ఎంపిక ప్రక్రియకు దూరంగా ఉన్నట్లు జరుగుతున్నది. మరి ఆంధ్ర వాళ్ళకి ఆంధ్ర వాళ్ళకి ఎందుకు ఇష్టం ఉంటుంది? అసలు telangana ను మొత్తం కూడా వాళ్ళ పెత్తనమే కదా, ఆంధ్ర వాళ్ళకి ఇష్టం ఉండదు. ఇదంతా కూడా ఈరోజు నడుస్తున్నటువంటి ప్రభుత్వం ఏమో ప్రభుత్వం నడుస్తుంది అసలు?
అసలు ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఇప్పటికైనా కూడా ఈ ప్రభుత్వం ఆలోచించి gaddar త్యాగాలను, gaddar చేసినటువంటి ఉద్యమాలను గుర్తు చేస్తూ అది చరిత్రలో చిరస్థాయిగా ఉండాలంటే ఈ gaddar సినిమాలకు gaddar పేరును పెట్టడం అనేది అది ఇప్పటికైనా విరమించుకుంటే అది అందరికీ ఆరోగ్యకరంగా ఉంటుంది అనేది మన యొక్క అభిప్రాయం. అదేవిధంగా ఈ సినిమాలో ఉన్న వాళ్ళందరూ కూడా telangana సంబంధించిన వారు కూడా దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. మీరు ఆలోచించాలి. ఈ గద్దర్కు నివాళి అర్పించినామని చెప్పేసి గద్దర్కు gaddar అవార్డులను సినిమాలకు ఇవ్వడం వల్ల గద్దర్కు నివాళులు నిజమైన నివాళి అర్పించినట్టు అవుతుంది అని చెప్పేసి congress ప్రభుత్వం ఆలోచించింది, ఆయన అవార్డులు పెట్టింది. అయితే ఇక్కడ అది నిజమైన నివాళి కాదు. ఈ telangana రాష్ట్రాన్ని ఒక సుభిక్షంగా, సుశాలంగా, ఒక అసమానతలు లేని telangana ను, అదేవిధంగా gaddar ఏవైతే కోరుకున్నారో ఆయన ఆశయాలు, ఆయన లక్ష్యాలు నెరవేర్చినప్పుడు, ఉద్యమకారులకు అందరికీ కూడా న్యాయం చేసినప్పుడు, సమానత్వం వచ్చినప్పుడు ఆ గద్దర్కు నిజమైన నివాళి అర్పించిన వాళ్ళం అవుతాం. congress ప్రభుత్వం కూడా కొంత ఆలోచించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము.